ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములు దేవుని పిల్లలకు శుభములు ప్రియులరా అంశము దేవుడు ఒక్కడా ఇద్దరా ముగ్గురా ఈ అంశం మీద వాక్యాన్ని ఆలోచిద్దాం ప్రియులరా ప్రపంచంలో దైవభక్తి కలిగినటువంటి వారెవరైనా సరే ఒక గురి కలిగి వ్యక్తిని కానీ లేదా ఒక విగ్రహమును కానీ లేదా ఒక రూపమును కానీ పూజిస్తున్నారు అని అంటే వారి యొక్క హృదయంలో ఒక స్పష్టత ఉంది నేను పూజ చేస్తున్నది దేవునికి అన్నటువంటి స్పష్టత ఉంది నేను పూజ చేసేటటువంటి దేవుడు ఈయనా లేదా ఇది అన్నటువంటి స్పష్టత ఉంది కానీ క్రైస్తవ సమాజంలో చాలా వరకు తొంభై ఐదు పర్సెంట్ క్రైస్తవులకు దేవుని కూర్చినటువంటి స్పష్టత దేవుని కూర్చినటువంటి అవగాహన లేదని చెప్పక తప్పదు ఎందుకంటే కొన్ని డినామినేషన్లు కొన్ని సంస్థలు కొన్ని మిషనరీలు దేవుడు ఒక్కడనే సిద్ధాంతం మీద కొనసాగుతూ ఉంటాయి లేదు లేదు ఇద్దరు అన్నటువంటి సిద్ధాంతం మీద కొనసాగుతూ ఉంటాయి లేదు ముగ్గురు అన్న సిద్ధాంతం కలిగి ఉంటారు ముగ్గురు కలిసి ఒక్కడే అన్నటువంటి సిద్ధాంతం కూడా కలిగి ఉంటారు అంటే క్రైస్తవ సమాజంలో దేవుడు అన్నటువంటి విషయంలో స్పష్టత లేదు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది అలాంటి వ్యక్తులలో పాస్టర్ జాన్ పాల్ గారు కూడా ఒకరు ఈయన దేవుని గురించి ప్రసంగం చేస్తూ దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్పింది ఒకడు కాకుండా ముగ్గురున్నారు ముగ్గురు ముగ్గురుగా ఉన్నారు అలాగని ముగ్గురు ఒకటి కాదు ఒకడే ముగ్గురు కాదు ఎవరికి వారుగా ఉన్నారు తండ్రి దేవుడే కుమారుడు దేవుడే పరిశుద్ధాత్ముడు దేవుడే అలాగని ముగ్గురు దేవుళ్ళ అంటే బైబిల్ ఒక దేవుడే అని చెప్పింది అని తికమక కన్ఫ్యూజన్లో ప్రసంగాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు నాకే తెలీదు దేవుడు ఎలా ఉంటాడు ఒక్కడుగా ఉన్నాడా ముగ్గురుగా ఉన్నారా లేదు ముగ్గురు కలిసి ఒక్కడుగా ఉన్నాడా అన్నటువంటి స్పష్టత నాకు లేదు నాకు తెలీదు మీకు తెలీదు ఈ బ్రతికినంత వరకు ఈ కన్ఫ్యూజన్ ఇలాగే కొనసాగించాల్సి వస్తుంది అంటూ మాట్లాడుతూ ఉన్నాడు ఒకసారి ఆయన మాటలు వినండి ఆయన దైవత్వం ఆయన దేవుడు ఆ దేవుడు తండ్రి గాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఉన్నాడు ముగ్గురు కలిసిపోయే లేరు ముగ్గురు కలిపితే ఒకడు కాదు ముగ్గురు కలిసిపోయే లేరు కలిపితే ఒకడు కాడు ముగ్గురు ప్రత్యేకం ఉన్నారు ముగ్గురు దేవులుగా పిలువబడ్డారు మరలా దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబుల్ మాకు అర్థం కాలేదన్నా నాకు కూడా అర్థం కాలే నిజం చెప్తారు నాకు కూడా అర్థం కాలేదు ఇక్కడ ఉన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఎగ్జాక్ట్గా నాకు కూడా రిజిస్టర్ కాలే విన్నారు కదా ప్రియులరా జాన్ పాల్ గారు తాను చేస్తున్నటువంటి ప్రసంగంలో దేవుడు ఒక్కడే అని బైబిల్ చెప్పింది దేవుడు ఇద్దరుగా ఉన్నాడు ముగ్గురుగా ఉన్నారు ముగ్గురు కలిస్తే ఒక్కడు కాదు ఒకడే ముగ్గురు కాదు అని చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా మాట్లాడుతూ ఉన్నాడు ప్రసంగం చేస్తూ ఉన్నాడు ఒక సేవకుడై ఉండి సంఘ కాపరై ఉండి బోధకుడై ఉండి దేవుని గూర్చినటువంటి విషయంలో ఇతనికే స్పష్టత లేనప్పుడు ఇతని మీద ఆధారపడి ఇతని బోధకు ఆకర్షింపబడి వచ్చేటటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించండి నాకు తెలియదు మీకు తెలియదు ఇలాగే కొనసాగించాల్సింది అంటున్నాడు ఇలాంటి జాన్పాల్ లాంటి వ్యక్తులు క్రైస్తవ సమాజంలో ఎక్కువ మంది ఉన్నారు దేవుని కూర్చున్నటువంటి అవగాహన లేకుండా తమను తాము మోసపరుచుకుంటూ తమ మీద ఆధారపడిన వారిని కూడా నరకానికి నడిపించేటటువంటి సేవకులు బోధకులు సంఘకాపరులు ఉన్నారని మీకు తెలియజేస్తున్నాను ప్రియులరా బైబిల్ చాలా స్పష్టంగా దేవుని గురించి తెలియజేస్తూ ఉన్నది ఈ సందేశాన్ని వినండి మీకే ఒక మంచి అవగాహన ఏర్పడుతుంది ప్రపంచం అంతటికి చాలా స్పష్టంగా సవివరంగా సంక్షేపముగా పరిశుద్ధ బైబిల్ మాత్రమే దేవుని గురించి తెలియజేసింది ఆ దేవుని గురించి తెలియజేసినటువంటి గ్రంథాలలో ఏకైక గ్రంథం పరిశుద్ధ బైబిల్ క్రైస్తవులు బైబిల్ పట్టుకొని బైబిల్ను చదువుతూ బైబిల్ను ధ్యానం చేస్తున్నామంటారు కానీ దేవుని గుర్చినటువంటి స్పష్టత ఉండదు కనుక ఈ కోవలో నువ్వున్నావేమో ఒక్కసారి ఈ వీడియో సందేశము వినాలని మనవి చేస్తున్నాను ఎందుకంటే ఈ సందేశంలో దేవుని కూర్చున్నటువంటి స్పష్టత సంక్షిప్తంగా నీకు ఇవ్వాలని నేను ఆశ కలిగి ఉన్నాను కనుక నువ్వు ఏ సంస్థకు ఏ డినామినేషన్కు ఏ మిషనరీకి కలిగిన వాడవైనప్పటికీ పరిశుద్ధ బైబిల్ను ప్రేమిస్తే బైబిల్ చెప్పేటటువంటి విషయము బైబిల్లో ఉన్నటువంటి స్పష్టత దేవుని కూర్చున్నటువంటి అవగాహన కలిగించే వాక్యం మీ ముందుకు తెస్తున్నాను కనుక జాగ్రత్తగా ఈ సందేశము విని ఆత్మీయమేలు పొందాలని మనవి చేస్తూ ఉన్నాను మంచిది దేవుడు ఒక్కడా ఇద్దరా ముగ్గురా అన్నటువంటి విషయంలో మొదటి మాట దేవుడు ఒక్కడే అని బైబిల్ చాలా ఖండితంగా స్పష్టంగా తెలియచేసింది అలా తెలియచేసినటువంటి విషయాలలో కొన్ని వాక్యాలు నేను మీ ముందుకు తెస్తున్నాను జాగ్రత్తగా వినండి ఈ మాటలు నా మాటలు కావు మొదట మీకు తెలియచేస్తున్నాను ఈ మాటలు నా మాటలు కావు పరిశుద్ధ బైబిల్లో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వ్రాయించి ఇచ్చినటువంటి మాటలే నేను మీ ముందుకు తెస్తున్నాను కనుక నా మాటలని నన్ను బట్టి మీరు ఈ వాక్యాలను త్రోసివేయవద్దు అని మొదటి మాటగా మీకు తెలియచేస్తున్నాను మంచిది గమనించండి దేవుడు ఒక్కడే అన్నటువంటి వాక్యాలు మీ ముందుకు తెస్తున్నాను ఉన్నాను రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవ వచనం ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు ఆయన తండ్రి ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు అంటే క్రైస్తవులకు ఒక్కడే దేవుడున్నాడు ఆయన తండ్రి దేవుడు అనగా ఏమిటి యోహాను నాలుగు ఇరవై నాలుగు ప్రకారము దేవుడు అంటే ఆత్మ అని మనకు తెలియచేస్తుంది ఇప్పుడు తండ్రి అంటే సృష్టికర్త పుట్టించేవాడు ఆత్మ అయినటువంటి తండ్రి ఆత్మ అయినటువంటి సృష్టికర్త ఒక్కడే అని బైబిల్ తెలియచేస్తుంది మరో వాక్యాన్ని కూడా చూద్దాం మనకి గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం మనకందరికీ తండ్రి ఒక్కడే కాదా ఒక్క దేవుడే మనలను సృష్టింపలేదా అని వ్రాయబడింది ఎఫ్ఎస్ఈలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం అందరికి తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు మత్స్సు వార్త ఇరవై మూడవ జయంతి మీద వచ్చిన భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు ఒక్కడే మీ తండ్రి ఆయన పరలోకమందున్నాడు ఇక్కడ గమనించండి భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు అని అంటే సృష్టికర్త అని పేరు పెట్టవద్దు అని అర్థం ఎందుకంటే సృష్టికర్త ఒక్కడే ఒక్కడే మీ తండ్రి అని ప్రభువైన యేసుక్రీస్తే చెప్పాడు అంటే నేను మీకు తండ్రిని కాను నాకైనా మీకైనా తండ్రి ఒక్కడే ఉన్నాడు ఆయన పరలోకమందు ఉన్నాడు అని సాక్షాత్ ప్రభువైన యేసుక్రీస్తు పలికిన మాట ఇది యాకోబ పత్రిక రెండవ అధ్యాయము వచనం దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు ఆ లాగు నమ్ముట మంచిదే ఆ లాగు నమ్ముట మంచిదే దయ్యములను నమ్మి వణుకుతున్నాయి ఏమని దేవుడు ఒక్కడే అన్న విషయము దయ్యాలకు కూడా తెలుసు అని భక్తుడు తెలియచేస్తున్నాడు దేవుడు ఒక్కడే అని నమ్మేటువంటి విషయంలో భక్తుడు మాట అలాగు నమ్ముట మంచిదే అంటున్నాడు అంటే మంచి తలంపు మంచి ఉద్దేశము మంచి అవగాహన కలిగి ఉన్నావు అని మెచ్చుకుంటున్నాడు యాకోబు భక్తుడు ఎట్లా దేవుడు ఒక్కడే అని స్థిర మనసు కలిగి స్థిరపడినటువంటి వ్యక్తుల విషయంలో అలాగు నమ్మటం మంచిది అంటుంది వాక్యం తిమతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది పిల్లరా ఈ వచనాలన్నిటినీ మనము క్రోడీకరించి పరిశీలించి ఒక అవగాహనకు రావలసి వస్తే అదే దేవుడు ఒక్కడే ఆయన తండ్రి దేవుడు ఒక్కడే ఆయన తండ్రి అని ఇస్తుంది మరి ఇద్దరు దేవుళ్ళు అంటే ఇక్కడ ఇద్దరిని కూర్చినటువంటి సమాచారాన్ని కూడా బైబిల్ ఏం చెప్పిందో మీ ముందుకు తెస్తాను ఒక చిన్న వివరణ మీకు తెలియచేయాలనుకుంటున్నాను నేటి క్రైస్తవ సమాజంలో యేసుక్రీస్తును దేవునిగా ఆరాధిస్తూ దేవునిగా పూజిస్తూ దేవునిగా ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఆయన తప్ప ఇంకెవ్వరూ లేరు ఆయనే దేవుడు అన్నటువంటి నిశ్చయానికి వచ్చి క్రైస్తవ సమాజం మోసపోతుంది ఎందుచేతనంటే ఏసుక్రీస్తునే లేస్తే పాటలు పాడటంలో కానీ ప్రార్థన చేయటంలో కానీ వాక్యం చెప్పటంలో కానీ ఏసుక్రీస్తే దేవుడు ఏసుక్రీస్తు తప్ప ఇంకొక దేవుడు లేడు అన్న నిశ్చయతతో జీవించే క్రైస్తవ సమాజానికి బైబిల్ ఇస్తున్నటువంటి వివరణ ఇప్పుడే మనం చూసాం దేవుడు ఒక్కడే ఆయన తండ్రి దేవుడు ఒక్కడే ఆయన తండ్రి అని బైబిల్ చెప్పినప్పుడు మరొక దేవునిగా యేసుక్రీస్తును నువ్వు ఆరాధిస్తున్నావు స్థుతిస్తున్నావు అని అంటే ఒక్కసారి నన్ను నువ్వు పరిశీలన చేసుకో ఏసుక్రీస్తు దేవుడు అన్నటువంటి మాట బైబిల్లో ఎక్కడా వ్రాయబడకపోయినా ఒక సంస్థ ఒక డినామినేషను లేదా ఒక మిషనరీ ఒక సంఘము ఇచ్చినటువంటి నిబంధన లేక వారి యొక్క ఆచార సంబంధమైనటువంటి ఒక మూల సిద్ధాంతాన్ని నమ్ముకొని బైబిల్ను నువ్వు తృణీకరిస్తున్నావు యేసుక్రీస్తు కూడా దేవుడు అంటే యేసుక్రీస్తును గూర్చి బైబిల్ చెప్పినటువంటి సమాచారం నీకు తెలియదు అని నిశ్చయానికి రావచ్చు ఎందుచేతనంటే ఇప్పుడు ఒక్కడైనటువంటి దేవుని గురించి చెప్పుకున్నాం కదా మరి ఇద్దరిని గూర్చి బైబిల్ ఏం చెప్పిందో నేను మీకు తెలియచేస్తాను గమనించండి ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట యోహాన సువార్త ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే అన్నాడు ఇక్కడ గమనించండి సాక్షాత్తు పరలోకం నుండి భూమి మీదకి వచ్చినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట నేను పరలోకంలో ఉన్నటువంటి దేవుడను కాను నేను ఒక్కనే కాదు ఆ పరలోకంలో ఉన్నవాడిని నేను భూమి మీదకి వచ్చాను తిరిగి మళ్ళీ పరలోకానికి వెళ్తూ ఉన్నాను అక్కడ ఇక్కడ ఉన్నవాడను నేనే నేనొక్కడనే అని ఆయన చెప్పక నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపాడు పరలోకం నుంచి నన్ను పంపినటువంటి తండ్రి కూడా ఉన్నాడు అని సాక్షాత్ యేసుక్రీస్తు చెబుతుంటే ఆయన మాటను ఖాతరు చేయక క్రైస్తవ సమాజంలో ఎక్కువ మంది లేదు లేదు నువ్వే తండ్రివి నువ్వే దేవుడవు నీవే ఒక్కడవే దేవుడవు నేను తండ్రిని ఏకమై ఉన్నామని నువ్వే చెప్పావు కాబట్టి పరలోకంలో కూడా నువ్వే పరలోకం విడిచి భూమి మీదకి వచ్చినది నువ్వే తిరిగి పరలోకానికి వెళ్ళినది నువ్వే తిరిగి మళ్ళీ పరిశుద్ధాత్మగా వచ్చినది నువ్వే అని కలుషితమైనటువంటి తలంపులు కలుషితమైనటువంటి విధానంలో క్రైస్తవ సమాజము రెండు తలంపుల మధ్య తడబడుతూ ఉన్నది అని నేను మీకు తెలియచేస్తున్నాను కనుక ఇద్దరిని గూర్చి బైబిల్ ఏం చెప్పిందో చూద్దాం యోహాన సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానముగా చేసుకోలేను అని యూదులు ఏసుక్రీస్తుని గుర్చి చేస్తున్నటువంటి ఫిర్యాదు ఇది అంటే యేసు ప్రభు ఏం చెప్పాడట దేవుడు నా సొంత తండ్రి అని చెప్పాడట అవును దేవుడు నా సొంత తండ్రి అని చెప్పినటువంటి మాట ఇంతకు ముందుకే మనం చదువుకున్నాము ఎనిమిదవ అధ్యాయం పదహార వచనంలో నన్ను పంపిన తండ్రి ఇక మరో వచనాన్ని కూడా చూద్దాము లుకాసు వార్త పదవాధ్యాయము ఇరవై రెండవ వచనము సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడు తండ్రి తప్ప మరి ఎవడును ఎరగడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచ ఉద్దేశించును వాడును తప్ప మరి ఎవడును ఎరుగడని చెప్పెను అని వ్రాయబడింది గమనించండి ప్రియులరా తండ్రిని కుమారుణ్ణి గూర్చి సరైనటువంటి స్పష్టత లేకుండా అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నటువంటి క్రైస్తవ సమాజమును గూర్చి చక్కగా చెప్పాడు సుప్రభు ఎందుకంటే కుమారుడెవడో తండ్రి తప్ప మరి ఎవడును ఎరుగడు అన్నాడు అలాగే తండ్రి ఎవడో కుమారుడు ఆ కుమారుడు తెలియచేసినటువంటి లేదా బయలుపరచని ఉద్దేశించినటువంటి వానికే తెలుస్తుంది అంటే ఇద్దరున్నారు తండ్రి ఉన్నాడు కుమారుడు ఉన్నాడు అన్న సంగతి తండ్రి బయలుపరచాలి అని యేసుప్రభు చెప్పాడు ఇప్పుడు నువ్వు పరలోకంలో ఉన్నటువంటి ఆయనే భూమి మీదకి వచ్చాడు యేసుక్రీస్తుగా ఉన్నాడు మళ్ళీ పరలోకానికి వెళ్ళాడు మళ్ళీ పరిశుద్ధాత్మక వచ్చాడు అన్నటువంటి గలిబిలి ఆలోచన కలిగి ఉంటే నీకు తండ్రి ఎవడో కుమారుడెవడో తెలియదు గనక నువ్వు అన్యునిలోనికే లెక్కలోకి వస్తావు జాగ్రత్త సుమా యేసు ప్రభు చెప్పిన మాట ఇది తండ్రి ఉన్నాడు కుమారుడు కూడా ఉన్నాడు కుమారుడే తండ్రి తండ్రే కుమారుడు అని చాలా చీపుగా ఆలోచన చేసి మాట్లాడుతూ ఉంటారు ప్రియులరా జాగ్రత్త నువ్వు తండ్రివైతే నీ కుమారుడు కుమారుడే కుమారుడెప్పుడు తండ్రి కాడు తండ్రి ఎప్పుడు కుమారుడు కాడు తండ్రి తండ్రే కుమారుడు కుమారుడే అన్నటువంటి ఆలోచన ఎందుకు చెయ్యవు కనుక తండ్రిని కూర్చి చెప్పినటువంటి సంగతులు ముందు మనం చూశాము ఒక్కడే దేవుడు ఒక్కడే ఆయన తండ్రి దేవుడు ఒక్కడే మనకు దేవుడు ఒక్కడే ఆయన తండ్రి అని చెప్పినప్పుడు ఏసుక్రీస్తును కూడా నువ్వు కూడా దేవుడవు అని అంటుంటే ఆయన అంటున్నాడు మేము నేను ఒక్కడనై ఉండక నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాడు అంటుంటే లేదు లేదు నువ్వే తండ్రి నువ్వే కుమారుడవు నువ్వే పరిశుద్ధాత్మవు త్రీ ఏక దేవుడవు నువ్వే అని యేసుక్రీస్తును ఆరాధిస్తున్నారు కనుక ప్రియమైన దేవుని జనాంగమా ఒక్కసారి నీ మనసును ఆలోచింప చేసుకో స్పష్టత ఉందా స్పష్టత ఉందా వాక్యము ఇలా చెబుతుంటే ఈ వాక్యాన్ని ఎందుకు తృణీకరిస్తున్నావు అనగా ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నావు నీకు తెలియకుండానే నిన్ను నడిపే సంఘము నిన్ను నడిపే పాస్టరు నిన్ను నడిపేటటువంటి సహవాసులు అందరూ కలిసి దానికే స్టికానయ్యి మీరు వక్ర మార్గమును అనుసరిస్తూ ఉన్నారు దేవుడు ఒక్కడే అంటే కాదు యేసుక్రీస్తు కూడా దేవుడు అని అన్నామనుకో యేసు చెప్పిన మాట పరిశుద్ధ బైబిల్లో రాయబడిన ఈ వాక్యాలు అన్నీ అతిక్రమించిన వాడవవుతావు అతిక్రమణ ఆజ్ఞ అతిక్రమము పాపమవుతుంది పాపము వలన వచ్చు జీతము మరణం నీకు తెలియకుండానే నీవు పాతాళమనకు వెళ్ళే మరణానికి గురవుతున్నావని సంగతిని గుర్తించవా సహోదరా సహోదరి కనుక చూశాము కదా ఒక్క దేవుడు తర్వాత ఇద్దరిని గూర్చి ఆలోచన చేస్తున్నప్పుడు యేసుప్రభు చెప్పిన మాట నేను ఒక్కడనై ఉండక నేను నన్ను పంపిన తండ్రిని కూడా ఉన్నాము అని చెప్పాడు ఆ తండ్రి ఆయనకు ఏమవుతాడో చూద్దాము యోహాన సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం యేసు ఆమెతో నేను ఇంకను తండ్రి వద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు అయితే నా సహోదరుల యొద్ధకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడును అయిన వాని ఎక్కి ఎక్కిపోవుతున్నానని వారితో చెప్పుమా నేను పిల్లరా గమనించండి దేవుడు ఒక్కడే మనకందరికీ దేవుడు ఒక్కడే ఆయన పరలోకమందున్నాడు ఆయన తండ్రి అని యేసుప్రభు చెప్పినప్పుడు మరి ఆ యేసు ప్రభుకు ఈ దేవుడు ఏమవుతాడు అన్నటువంటి విషయంలో కూడా ఈ వచనాలు స్పష్టత ఇస్తున్నాయి నా తండ్రి పరలోకమందనటువంటి ఆయన నాకు కూడా తండ్రి పరలోకమందినటువంటి ఆ దేవుడు నాకు కూడా దేవుడు మీకు కూడా దేవుడు అని చెప్పాడు ఇప్పుడు చెప్పండి యేసుక్రీస్తు నా దేవుడు నా తండ్రి అని ఒక్క దేవుడై ఉన్నటువంటి పరలోకమందన్నటువంటి దేవుని గురించి చెబుతూ ఉంటే ఆ పరలోకమందన్నటువంటి దేవుని పక్కన పెట్టి యేసుక్రీస్తును నువ్వే దేవుడవు నువ్వే దేవుడవు నువ్వే దేవుడవు అని ఆరాధిస్తున్న క్రైస్తవ సమాజము నిజముగా వాక్యాన్ని అనుసరిస్తున్నదా అన్న విషయము ఆలోచించాలని మనవి చేస్తూ ఉన్నాను అపోడైన పౌలు తిమతికు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం దేవుడు ఒక్కడే దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే ఆయన క్రైస్తుయేసను నరుడు అని వ్రాయబడింది ఇక్కడ ఇద్దరుని గురించి చాలా స్పష్టంగా వ్రాయబడింది దేవుడు ఒక్కడే అని చెప్పింది అలాగే దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే ఆ మధ్యవర్తి ఎవరు అనంటే ఏసుక్రీస్తు అను నరుడు అని వ్రాయబడింది నరుడెప్పుడు దేవుడు కాడు దేవుడెప్పుడు నరుడు కాడు అన్న సత్యాన్ని మీరు గమనించాలి ఎందుకంటే నరుడు నరుడే దేవుడు దేవుడే దేవుడెప్పుడు నరావతారుడిగా భూమి మీదకి వచ్చాడు అన్న ఆలోచన కూడా తప్పు నరుడెప్పుడు దేవుడు కాడు దేవుడెప్పుడు నరుడు కాలేదు దేవుడు దేవుడుగా ఉన్నాడు నరుడు నరుడుగానే ఉన్నాడు దేవుడు నరుడుగా రాలేదు నరావతారిగా రాలేదు అని బైబిల్ తెలియచేస్తున్నది ఒక వచనాన్ని కూడా చూద్దాం రోమేలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు ఏసుక్రీస్తు అను ఒక మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను అని వ్రాయబడింది ఈ వచనంలో కూడా ఇద్దరిని గుర్చి స్పష్టత వస్తుంది ఒకటి దేవుని యొక్క కృప రెండవది ఏసుక్రీస్తు అను ఒక మనుషుని అని వ్రాయబడింది ఏసుక్రీస్తు మనుషుడు భూమి మీదకి వచ్చాడు దేవుడెప్పుడు భూమి మీదకి రాలేదు అన్న విషయము మీరు గమనించాలి కనుక దేవుడు ఉన్నాడు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా ఉన్నాడు ఏసుక్రీస్తు ఎప్పుడు దేవుడు కాడు దేవుడు ఎప్పుడు నరుడు కాడు అన్న స్పష్టత మీరు తెలుసుకోవాలని మనం చేస్తున్నాను పొరింత రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరవచనం ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు ఆయన తండ్రి ఆయన నిమిత్తము మనమున్నాము మరియు మనకు ప్రభువు ఒక్కడే మనకు ప్రభువు ఒక్కడే ఆయన ఏసుక్రీస్తు అని వ్రాయబడింది చూశారా ప్రియులరా ఇద్దరిని కూర్చి చెప్పేటప్పుడు బైబుల్ ఎంత స్పష్టత ఇస్తుందో దేవుడు తండ్రి అని చెప్పింది ఏసుక్రీస్తును ఆ తండ్రి ప్రభువుగా మనకు నియమించాడు అని అపుసల కార్యములు రెండవ అధ్యాయంలో స్పష్టత ఇస్తుంది ఇక్కడ కూడా చెప్తూ ఉన్నాడు ఒక్కడే దేవుడు ఉన్నాడు మనకు ఆయన తండ్రి ఇక యేసుక్రీస్తుని గురించి చెబుతూ మనకు ఆయన ప్రభువు ఏ దేవుడు అనబడినటువంటి తండ్రి యేసుక్రీస్తును ప్రభువుగా మనకు నియమించినట్లు వాక్యము తెలియచేస్తూ ఉన్నది ఈ వాక్యాలను బట్టి తండ్రి ఉన్నాడు కుమారుడు ఉన్నాడు తండ్రి దేవుడైతే కుమారుడు ప్రభువు యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వ్రాయబడింది యేసుక్రీస్తును ప్రభువుగాను రక్షకునిగాను తండ్రి అయిన దేవుడు మనకు నియమించాడు అని కూడా వాక్యము వ్రాయబడినది కనుక బైబిల్లో ఇద్దరిని కూర్చి చెబుతూ ఉన్నప్పుడు ఏసుక్రీస్తును ప్రభువుగా చూపిస్తుంది దేవుణ్ణి తండ్రిగా చూపిస్తుంది తండ్రి ఎప్పుడు యేసుక్రీస్తు కాలేదు ఏసుక్రీస్తు ఎప్పుడు దేవుడు అన్నటువంటి ఆలోచనలోనికి మనము వెళ్ళకూడదు అనే స్పష్టత ఇస్తుంది ఎందుకంటే దేవుడు నరావతారుడు కాడు దేవుడు నరుడు కాడు దేవుడు నరుడు కాడు కనుక గమనించండి ఆలోచించండి ఇక ముగ్గురిని కూర్చి బైబిల్ ఏం చెప్పిందో కొన్ని మాటలు నేను మీకు తెలియచేస్తాను ముగ్గురు అనగా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఈ ముగ్గురు నుంచి ఈ ముగ్గురిని గూర్చి బైబిల్ ఏం చెప్పిందో కొన్ని వచనాలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను గమనించండి కొరింతీలకు రాసిన మొదటి పత్రిక అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల వరకు మనం చూడగలిగితే కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే ఆత్మ ఒక్కడే మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే ప్రభువు ఒక్కడే నానా విధములైన కార్యములు గలవు కానీ అందరిలోనూ అన్నింటినీ జరిగించు దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే ముగ్గురిని గురించి చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ ఒక్కడే ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే ఉన్నాడు దేవుడు ఒక్కడే ఉన్నాడు మళ్ళీ ఇక్కడ మనం గమనించాలి దేవుడు దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు ఏసుక్రీస్తే పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనే పరిశుద్ధాత్మయే ప్రభువైన యేసుక్రీస్తు కాదు ప్రభువైన యేసుక్రీస్తే దేవుడు కాదు కనుక దేవుడు యేసు ప్రభు కాదు యేసు ప్రభు పరిశుద్ధాత్మడు కాదు ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు అన్న స్పష్టత మనకు రావాలి ఎఫ్ఎస్ఈలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఆరు వచనాలు మనం చూడగలిగితే శరీరము ఒక్కటే ఆత్మయు ఒక్కడే ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ అందుండుటకు పిలువబడి తెరి ప్రభువు ఒక్కడే విశ్వాసం ఒక్కటే బాప్తిస్మము ఒక్కటే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది ఈ వచనం కూడా ఒక్కడే అని చెప్పింది ప్రభు ఒక్కడేం చెప్పింది తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే అని చెప్పింది ముగ్గురు ముగ్గురుగానే ఉన్నారు ముగ్గురు ఒక్కటి కాదు అనగా త్రి ఏక దేవుడు అని చెబుతున్నాం ఆ త్రి ఏక దేవుడు అన్న పదమే బైబిల్లో లేదు తండ్రి అయిన దేవుడే కుమారుడుగా వచ్చాడని కుమారుడైన దేవుడే మళ్ళీ పరిశుద్ధాత్మడుగా వచ్చాడని కనుక తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అని అంటున్నారు అంటే మనుషుల ఆలోచనలో నుంచి పుట్టిన మాటని తప్ప పరిశుద్ధ బైబుల్ చెబుతున్న మాట కాదు ఈ విషయం మీరు గమనించి సత్యాన్ని తెలుసుకోవలసినదిగా మనం చేస్తూ ఉన్నాను సత్యమందు జీవించండి సత్యము ద్వారా నిత్యరాజ్యం పొందండి దేవుడి కొద్ది మాటలు మీ హృదయాలలో దీవించును గాక ఆ మైన్